Hello my dear friends, ఈరోజు ఆమ్లెట్ కర్రీ అన్నది ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తానమాట. ఇదైతే నేను రెసిపీ నేను చేయలేదు, మా బ్రదర్ చేశారు. మా బ్రదర్ ఎలా కుక్ చేశారో మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎవరైతే ఫస్ట్గా చూస్తున్నారో అట్లాగే ఎవరైతే వీడియో చూస్తున్నారో అందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ టు my channel అనమాట. ఫ్యామిలీ అంతా కూడా మా అన్నకి ఎలా చేస్తున్నారు ఏంటా అని కొంచెం ఎగ్జైట్మెంట్తో అందరం కూడా చూస్తున్నాము. మంచిగా చాలా టేస్ట్ అనేది వచ్చింది. ఎలా చేయాలో నేను మీకు చెప్తాను. ముందుగా ఆమ్లెట్ అనేది వేసుకోవాలన్నమాట. ఆమ్లెట్ వేసుకుని అది తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ కారం, ఉప్పు, పసుపు ఎట్లాగో మనము ఆమ్లెట్లో వేస్తాం కాబట్టి అట్లా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. గ్రేవీ కన్సిస్టెంట్ అనమాట. ఇక్కడ కొంచెం క్లిప్ అనేది మిస్ అయ్యింది. ఇది ఏమీ లేదండి, ఆయిల్లో మనము జీలకర్ర, ఆనియన్స్, టమాటాలు, అట్లాగే చిల్లీస్ బదులు ఎండుమిరపకాయలు వేసాము. కొంచెం కరివేపాకు వేసి అవి కుక్ అయిన తర్వాత దాంట్లో సాల్ట్, ఉప్పు అంతా వేసుకున్న తర్వాత కొంచెం హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుని ఆ దగ్గరగా పడేంత వరకు, ఆ గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొంచెం అది కుక్ చేసుకోవాలన్నమాట. కుక్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే ఆమ్లెట్ పీసెస్ ఉన్నాయో అవి ఈ గ్రేవీలో వేసేసుకుని ఒక 5 మినిట్స్ అది కుక్ అయ్యేంత వరకు మనం ఉంచుకుంటే మనకి ఆమ్లెట్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. టేస్ట్ అనేది కూడా చాలా చాలా బాగుందనమాట. చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోయే రెసిపీ అనమాట. ఇది చూస్తున్న అందరూ కూడా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా ఉంది. ఎగ్ కర్రీస్ ఇవన్నిటికన్నా ఇది కొంచెం చాలా డిఫరెంట్గా టేస్ట్ కూడా చాలా చాలా బాగుందనమాట. దీంట్లో లాస్ట్గా మనం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. వీడియో అన్నది ఎవరు చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ టు our channel.